హాయ్ అండి అందరికీ, ఇన్ని అలసల ఛానల్కు స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఎర్రగడ్డల పులుసు, చిన్న ఎర్రగడ్డలు అన్నమాట, చిట్టి ఎర్రగడ్డలు. ఎర్రగడ్డ పులుసు ఎలా చేయాలో మీకు అన్నీ ఇప్పుడు చూపించుతా. ఈ ఎర్రగడ్డ పులుసుకు ఇక రెండు టమాటాలు, చింతపండు, కారం, పసుపు, ఉప్పు, మెంతులు, తాలింపు గింజలు, ధనియాల పొడి, కొబ్బరి పొడి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసి మీకు ఎర్రగడ్డ పులుసు ఎలా చేయాలో ఇప్పుడు చూపెడతా మీకు. చింతపండు నానేసుకొని కడిగి పక్కన పెట్టుకుందాం, నానబెట్టుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఫస్ట్ చింతపండు కడిగి నానబెట్టుకుందాం. తర్వాత ఎర్రగడ్డలని కోసి పొట్టు తీసేసి అన్ని ఎర్రగడ్డలు కూడా కడిగి పెట్టుకుందాం. ఈ బా సన్న ఉల్లిగడ్డలు బాగా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. మేము అక్కడ చిత్తూరుకి వెళ్ళి నెల్లూరుకి వెళ్ళి ఉన్నప్పుడు చేసుకునే వాళ్ళం. మా పిల్లలు అప్పుడు చిన్న పిల్లలు అక్కడే పుట్టారన్నమాట. మా పిల్లలు ఇద్దరు పిల్లలు అక్కడ వాళ్ళతో అంత అలవాటు అయిపోయి మా మేము కూడా ఎర్రగడ్డ పులుసు అవన్నీ ఏం పులుసులు చేసుకుంటారో వాళ్ళంతా ఆ కూరలన్నీ మాకు అలవాటు అన్నమాట. మా పిల్లలు అప్పుడప్పుడు చెయ్యమా బాగుంటాయి అని చెప్పి ఈ ఎర్రగడ్డలు తీసుకొచ్చింది మా కొడుకు బెంగళూరు నుంచి వచ్చేటప్పుడు. బాగుంటాయమ్మా చిట్టి ఎర్రగడ్డలు, టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయి అంటే సరేలే చేద్దాము ఒకసారి తింటారు పిల్లలని నేను ఇప్పుడు ఎర్రగడ్డ పులుసు చేద్దామని ఇవన్నీ ఒలుస్తుండన్నమాట. ఈ సాంబారు ఉల్లిపాయలు అంటారు, సాంబారు ఎర్రగడ్డలు అంటారు. దొరికితే ఇవి వేసుకుంటేనే టేస్ట్గా ఉంటాయి సాంబార్లో కానీ కూరలో కానీ. దొరకకుంటే లావు ఉల్లిపాయలు ఏం చేస్తారంటే పెద్ద పెద్దగా లావు లావుగా కోసుకొని వేసుకొని చేసుకోవచ్చు, అట్లా కూడా చేసుకోవచ్చు. ఈ దొరికితే వీటితోనే చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఈ పొట్టు తీసుకోవటం చాలా లేట్ అవుతుంది, పలసగా ఉంటుంది అన్నమాట, పొట్టు సన్నగా ఉంటుంది. ఈ చ తెల్లగడ్డల మైన లావు తెల్లగడ్డల మీదనే ఉంటాయి అన్నమాట, చాలా లేట్ అవుతుంది పొట్టు తీసుకోవటం. మళ్ళా తోటి రెండు మూడు తెల్లగడ్డలు ఒలుసుకొని దీంతో కూడా పులుసులు వేసుకుంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు నేను కూడా రెండు ఒలిసి పెట్టిన యాచ తెల్లగడ్డలు బాగుంటుంది అన్నమాట టేస్ట్ కదా. మా పక్క ఊర్లో ఉల్లిపాయలు తోటలు వేసేవాళ్ళు అన్నమాట. అప్పుడు మేము పిల్ల చేష్టాలుగా ఉన్నప్పుడు ఉల్లిపాయలు వాళ్ళు తవ్వితే మేము అన్ని కొయ్యనికి పోయేవాళ్ళం అన్నమాట, పనికి కొయ్యని పోయేవాళ్ళం అన్నమాట. అప్పుడు మేము వచ్చేటప్పుడు సాయంత్రం వచ్చేటప్పుడు ఒక బుట్ట నిండా పెట్టేవాళ్ళు ఉల్లిపాయలు అన్ని. వాళ్ళు లావు లావు వేసుకుని ఇట్లా సన్న సన్న ఎన్ని పెట్టేవాళ్ళు అన్నమాట. అప్పుడు మాకు సంవత్సరం అంతా ఉంటున్నాయి మేము ఆరబోసుకుంటుంటే, అట్లా చేసుకునే వాళ్ళం. ఇప్పుడు పిల్లలు అట్లా చేస్తారా? ఇంత నిదానంగా ఈ పొట్టు తీసి పనికి పోయి తెచ్చుకున్నామంటే ఊరుకుంటారా పిల్లలు? పోయే కొనక్కొచ్చుకుంటే పాయ అంటారు. మేము అట్లా జమ చేసి పెట్టుకునే వాళ్ళం. ఎర్రగడ్డలు అవన్నీ కోసి పెట్టుకున్నాం కదా, అన్నీ తయారు చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు గ్యాస్ అంటించుకొని కూర చేసుకుందాము. ఇప్పుడు ఎర్రగడ్డల పులుసు ఎలా చేయాలో ఇప్పుడు చూపెడతారండి. బాండిలో పెట్టుకుందాం. కొద్దిగా బాండిలో వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాం.
ఇంకా సరిపోద్ది ఆయిల్. ఆయిల్ కొద్దిగా వేడిన తర్వాత మేము తాలింపు గింజలు అన్నీ కలిపి పెట్టుకుంటాం అన్నమాట. కలుపుకొని వాళ్ళు అవి కొద్దిగా అవి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇది కొద్దిగా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు తెల్లగడ్డలు వేద్దాం. తెల్లగడ్డలు వేసి దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాం. ఇప్పుడు ఈ ఎర్రగడ్డల పులుసు తెల్లగడ్డలు వేసి ఎర్రగడ్డల పులుసు వేసి చూపెడుతున్నా కదా, ఈసారి సాంబార్ చేసి సాంబార్ ఉల్లిపాయలన్నీ వేసి సాంబార్ చేసి చూపించుతా మీకు. సాంబార్ కూడా వేసుకుంటే ఇవి కూడా భలే బాగుంటాయి. మామూలుగా సాంబార్ ఉల్లిపాయలే అంటారు ఒకటను, కానీ ఎర్రగడ్డలు పులుసు చేసుకుంటే బాగుంటాయని ఎర్రగడ్డల పులుసు కూడా చేసుకుంటూ సాంబార్ కూడా చేసుకుంటాను అన్నమాట.
ఇప్పుడు మా
ఇప్పుడు తాలింపు గింజలు తెల్లగడ్డలన్నీ వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి వేసి ఉల్లిపాయలు వేసి కరివేపాకు వేసి బాగా నూనెలో మగ్గించుకుంటే బాగుంటుంది, సూపర్గా ఉంటుంది అన్నమాట.
ఇవి మా
చెట్లో కరివేపాకు మార్కెట్ నుంచి తెచ్చుకుంటే ఒక్కొక్కసారి అయిపోద్ది కదా, లేనప్పుడు చిన్న చెట్టే కొద్దిగా రెండు మండలు దుంపి వేసుకుంటాం అన్నమాట. బాగుంటుంది వాసన కూడా మా చెట్టుది. నిమిషాలు మగ్గ పెట్టుకున్నాం కదా, ఈ మెంతులు వేయటానికి మర్చిపోయాను అన్నమాట. ఆ నూనెలో పక్క ఉల్లిపాయలు పక్కకని మెంతులు వేసుకుంటే నూనెలో వేగిపోతాయి అన్నమాట. పులుసు కూరలలో మెంతులు వేసుకుంటేనే బాగా టేస్టీగా రుచిగా ఉంటుంది అన్నమాట. స్మెల్ కూడా బాగుంటుంది అన్నమాట. అది ఏ పులుసు కూర చేసుకున్నా నాలుగు మెంతులు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. మీరు కూడా అలా వేసుకోండి. వచ్చింది. ఇవన్నీ వేసిన తర్వాత కలుపుకొని మూత పెట్టేసుకొని రెండు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుంటే బాగుంటుంది అన్నమాట. ఉల్లి దోరగా వేగినాయి కదా, ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని పసుపు వాసన పోయాక నూనెలో వేయించుకుంటే బాగుంటుంది అన్నమాట. పసుపు పసుపు వాసన రాకుండా ఉంటుంది. ఇంతే మేము చేసుకునేది పల్లెటూరు పద్ధతి, మేము ఇలా చేసుకుంటున్నాం. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. అయిపోయిందా? ఇప్పుడు టమాటాలు సన్నగా కోసేసి మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే బాగా మగ్గుద్ది అన్నమాట. ఒక రెండు నిమిషాలు ఇంతే చేసుకునే సింపుల్గా ఉంటుంది అన్నమాట. అవి ఒలుచుకోవటం సన్నగా ఉంటాయి కాబట్టి కొద్దిగా కష్టం అంతే. కూర సింపుల్గా అయిపోతే టేస్టీగా కూడా ఉంటుంది అన్నమాట. సో ఎన్ని వేసుకున్నాం కదా, అది మగ్గేటాలక మనం చింతపండు పులుసు పిసికి రెడీ పెట్టుకుందాము. అంతే. మేము ఎక్కువ పుల్లగా ఉంటే తినరు పిల్లలు, మోయనంగా వేసుకుంటాం అన్నమాట. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఈ పిల్లలు తినరు పుల్లగా అయితే మేము మోయనంగా వేసుకుంటాం అన్నమాట. పులుపు ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా కొద్దిగా వేసుకొని చేసుకోవచ్చు. సరే తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకొని చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. పండు పులుసు పి అంతా పిసికి పక్కకు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మగ్గిందో లేదో చూసుకుందాం అన్నమాట. చూసు మగ్గి మగ్గిందిలే బాగానే. ఇంకొక ఇంకొక నిమిషం అయితే మగ్గిపోద్ది అన్నమాట. మగ్గినాక మళ్ళీ పులుసు పోసుకుందాం. ఇంకా రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత కారం అవన్నీ వేసి చింతపండు పులుసు పోసుకుందాం అన్నమాట.
బ్రహ్మాండంగా మగ్గిపోయింది. ఇప్పుడు చూడు కలుపుతున్న బాగుంది, అడుగంటకుండా బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు కారము అవన్నీ వేసుకొని పులుసు పోసుకుందాం. ఇదిగో కారం రెండు స్పూన్లు వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం బాగా. అంత కలిసేటట్టు కలుపుకుంటే కారం వేసుకొని బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు కారం వేసాం కదా, ఇప్పుడు చింతపండు పులుసు పోసుకొని కొద్దిసేపు ఉడికించుకుందాము. ఉడికిన తర్వాత మళ్ళీ ధనియాల పొడి వేసుకుందాం. ఇక బాగా కలుపుకుంటే పులుసు పోసిన తర్వాత ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే బాగా ఉడుకుద్ది అన్నమాట పులుసులో అంతా. అప్పుడు బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా పులుసులో ఉడికి అన్నంలో కానీ సంగట్లో కానీ దేంట్లో వేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. రాయ సంగటికి ఇంకా బాగుంటుంది. ఈ కొత్తిమీర అంతా శుభ్రం చేసి పెట్టుకుందాం. శుభ్రం చేసుకొని పెట్టుకుంటే అలాగే పులుసులో చూడు ఎంత బాగా ఉడుకుతుంది పులుసు అంతా. ఇట్లా ఉడకాలి బాగా. ఉల్లిపాయలు గిల్లిపాయలు మంచిగా ఉడుకుతాయన్నమాట ఉల్లిపాయలు. ఈ పులుసులో ఉడికితే ఉప్పు కారం పులుపు పడుతుంది కాబట్టి బాగుంటుంది. ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం, కొద్దిగా కొబ్బరి పొడి వేసుకుందాం, తర్వాత కొత్తిమీర వేసుకుందాం. ధనియాల పొడి కొబ్బరి కొత్తిమీర వేసి కలుపుకున్నాం కదా, ఒక్క నిమిషం అట్లా పెట్టుకొని ఉడికించుకుని ఉంచుకుంటే ఇల్లు అంతా గుమ్మ గుమ్మ వచ్చింది. మెంతులు వేసి ఎన్నేసి కూర పులుసు చేసినాం కదా, ఎర్రగడ్డ పులుసు. ఇంకా ఎప్పుడు ఎప్పుడు తినాలని ఆకలితో ఉన్నట్టుంది పానం అంతా, అలా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకొని ఇలా తినండి. కామెంట్లో కామెంట్ చేయండి మాకు ఎలా ఉందో. చాలాసేపు ఉడికితే ఇంకా బాగుండదు. మేమింతే మసాలా వేసుకునేది, కొబ్బరి పొడి ధనియాల పొడి ఇవి వేసుకొని చేసుకుంటాం. మాకు మేము ఫస్ట్ నుంచి ఇలానే చేసుకుంటాం, మాకు అలానే ఇష్టము. ఒకరికి అయిపోయింది, టేస్టీగా ఉంటుంది, ఏం పెద్ద పని ఏం లేదు, బ్రహ్మాండంగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలాగనే చేసుకొని తినండి ఫ్రెండ్స్. ఇంతే పొట్టు ఒలుచుకోవటమే కష్టం కానీ కూర బాగా సింపుల్గా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఎండాకాలం కదా, చల్లగా ఉంటుంది. ఉల్లిపాయలు తింటే చల్లగా ఉంటుంది కాబట్టి బాగుంటుంది అన్నమాట. ఉల్లిపాయలు పులుసు, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకొని కూరలలో చేసుకున్నా పులుసు పెట్టుకున్నా సూపర్గా ఉంటుంది కూర. మీరు కూడా ఇలా చేసుకొని తినండి, బ్రహ్మాండంగా ఉంటుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకుండా చేయండి.